ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYAనికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ శ్రీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ AHAHA EMI PADYAM channel. ఈరోజు మనం ఆతుకూరి మొల్లగారు తమ ప్రసిద్ధ కావ్యం మొల్ల రామాయణంలో హనుమత్ వివరణను, ఆయన విశ్వరూపాన్ని ఎంత అద్భుతంగా వర్ణించారో చూద్దామా? రామలక్ష్మణులు పంపా నది ఒడ్డున ఆ అరణ్యంలో ధనుర్ధారులే తిరుగాడుతుండగా సుగ్రీవుడు వారిని వారి అనుచరులుగా అనుమానించి విషయం ఏమిటో కనుక్కురమ్మని మారుతిని పంపించగా, సౌమిత్రి తమ పరిచయాల తర్వాత హనుమంతుని నీకున్ పేరేమి చెప్పు మామాకు అనినంత మారుతి వాయుదేవుని ప్రార్థించి వేయి గతుల, వాయుదేవుని ప్రార్థించి వేయి గతుల అంజనాదేవిగాంచిన ఆత్మజుండా అర్కజుని మంత్రినయ్యుండు అనుదినంబు వినుడు నా పేరు హనుమంతుడను దురిలను. మా అమ్మ అంజనాదేవి వేయి విధాల వాయుదేవుని ప్రార్థిస్తే జన్మించిన అంజనీ సుతుడను నేను. సూర్యుని కుమారుడైన సుగ్రీవునికి సదా మంత్రిగా ఉన్నాను. నా పేరు హనుమంతుడు అంటారు అంతా ఇక్కడ ఈ నేలపై అని ఎంతో వినయంగా నిగర్విగా చెప్తాడు రామలక్ష్మణులకు. లంకలో క్రూర రాక్షసుల మధ్య ఒంటరిగా ఉన్న సీతాదేవిని రావణుడు ఆమెను భయపెట్టి వెనుదిరిగాక ఆమెను కలిసి ఆమెకు ఎంతో మానసిక ఆనందాన్ని, ధైర్యాన్ని, స్వాంతనను కలుగజేసి శ్రీరాముని శోభన గుణాలను వర్ణించి శ్రీరాముని నూతన అంగుళీయకమును ఆమెకి ఇవ్వగా, ఆమె తన గుర్తుగా చూడామణిని ఇవ్వబోతూ అతి చిన్న కోతి పిల్లలా ఉన్న అతనిని చూచి, నీ నిజ రూపము చూడక నేనా రత్నము నీకీయా అంటుంది. నీ నిజ రూపం ఏంటో చూపించకపోతే నేను ఆ రత్నం మీకు ఇవ్వనంటి జానకి మాత చెప్తుంది. అప్పుడు ఆంజనేయుల వారు తన కాయాన్ని పెంచి ఆకాశమంతా నిండి నిబిడీకృతమైన విశ్వరూపాన్ని చూపుతారు ఆమెకు. ఆ పద్యం వినండి, ఎంతో అబ్బురపరుస్తూ అమోఘంగా ఉంటుంది. చుక్కలు తల పువ్వులుగా అక్కజ ముగమేను పెంచి అంబర వీధిన్ వెక్కసమై చూపట్టిన అక్కోమలి ముదమునుంది ఆత్మస్థితిగిన్.
ఆకాశంలో చుక్కలు ఆయన తలలో పెట్టుకున్న పువ్వులుగా ఎంతో సంభ్రమాశ్చర్యంగా తన శరీరం పెంచి అంబర వీధిని తాకుతున్నట్టుగా ఉందిట మారుతి శరీరం. అప్పుడు ఆ మహాద్భుత మహోన్నత రూపాన్ని చూచి సీతామాత ఎంతో సంతోషించింది. మారుతి మళ్ళీ తన సూక్ష్మ రూపాన్ని ధరించాడు. పండితులు చుక్కలు మొలపువ్వులుగా కనిపించాయని కూడా సరిచేశారు. పద్యం ఎంత అందంగా నడిచిందో చూడండి. చుక్కలు, అక్కజము, వెక్కసము, అక్కోమలి అనేటువంటి పదాలు వేశారు. అక్కోమలి అంటే ఆ ప్లస్ కోమలి అని కదా. ఎందుకు వేశారు? ప్రాస కోసం కాదు. సీతాదేవి కూడా ఆ రూపాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఆ ప్లస్ కోమలి. అలాగే వెక్కసముగా అంటే దుస్సాహసం చేశారట ఆంజనేయుల వారు. రాక్షసుల నగరంలో ఆయన తన రూపాన్ని చూపించారు. అది మిగతా వారికి వేరెవరికి కూడా అది దుర్లభమే అని చెప్తున్నారు.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు అని అన్నమయ్య గారు కూడా ఆ రూపాన్ని కీర్తించారు కదా.
జై పవనపుత్ర హనుమాన్ కి జై, జై శ్రీరామ్. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.